అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanaluకి స్వాగతం అండి. ఈ యొక్క షోడశి సౌందర్య వృత్తాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని ఖానముని నమో నమస్తే శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తియే నమః. ఆదిగురువైన గురు దక్షిణామూర్తికి, జగద్గురువులైన శంకర భగవత్పాదుల వారికి, అదేవిధంగా కాత్యాయని శుక్లయజుర్వేదాన్ని మూల గురువైన కాత్యాయని మైత్రేయి యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ దేహాన్ని ఇచ్చినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడికి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఈ ఇష్టమైన జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ షోడశి సౌందర్య రసామృతాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. అవిద్యానా మంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంధశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్టామురరిపువరాస్య భవతి షోడశీం షోడశకళాస్వరూపిణీం. శంకర భగవత్పాదుల వారు ఈ విధంగా భావన చేస్తూ ఉన్నారు అమ్మవారిని. ఏమంటున్నారు? అమ్మా, ఇక్కడ మాత అంటూ అమ్మ తల్లి అంటూ సంబోధన చేస్తూ, తల్లిగా అమ్మ అంటూ సంబోధన చేస్తూ ఏమంటున్నారంటే, అమ్మా, ఇక్కడ అమ్మవారిని పరాశక్తిని ఏమని చెప్తున్నారు? అమ్మా, నీ పాదరేణువులున్నాయే, అమ్మవారి యొక్క పాదరేణువులు ఎలా ఉన్నాయంట? అమ్మవారి పాదరేణువులు అంటే ఎలాంటివి అని అంటే మరి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అజ్ఞానము అనేటటువంటి ఒక అంధకారం ఉంది, అంటే జ్ఞానం వెలుగు, అజ్ఞానము అంధకారం. ఈ అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని పోగొట్టేటటువంటి వాడు ఎవరు అంటే కర్మసాక్షి అయినటువంటి సూర్య భగవానుడు. సూర్య భగవానుడు ఉదయించగానే చీకటి మాయమై వెలుగు వస్తుంది కదా. ఆ సూర్య భగవానుడు ఉదయించే ద్వీపంలోని, అంటే మణిద్వీపంలోని పట్టణం వంటిది నీ పాదరేణువు. అంటే మణిద్వీపంలోని పట్టణంలో సూర్యభగవానుడు ఉదయిస్తే అంతా కూడా వెలుగు వస్తుంది. అంటే ఒక లోకంలో చీకటి ఉన్న ఒక ప్రాంతం ఉంటే ఆ ప్రాంతంలో సూర్యభగవానుడు సూర్యోదయం అవగానే ఎంత వెలుగు వస్తుందో, అలా అంటే నీ పాదరేణువు కూడా అదే విధమైనటువంటి వెలుగుని ప్రసాదిస్తుంది. అదేవిధంగా ఎవరైతే మూర్ఖులు ఉంటారో, జ్ఞానము లేనటువంటి వారు ఉంటారో, అజ్ఞానంతో ఉంటారో అటువంటి వారికి జ్ఞానమనే ప్రవాహంగా మారుతోంది నీ పాదరేణువు. అలాగే నీ పాదరేణువు యొక్క శక్తి దరిద్రులకి అంటే ఎవరు అంటే ఎలాంటి దరిద్రులు? ధనహీనులు కాదు, జ్ఞానహీనులైనటువంటి దరిద్రులు. ఇటువంటి వారికి సకల సంపదలనిచ్చే అంటే సకల విధములైనటువంటి జ్ఞానాలను ఇచ్చేటటువంటి శుద్ధ సాత్విక సాత్విక గుణాలనిచ్చే చింతామణుల శ్రేణి అవుతోంది అంటున్నారు. ఇది ఒక ఉన్నతమైనటువంటిది అని అంటే ఇక్కడ శంకర భగవత్పాదుల భావన ఇక్కడ రజోగుణ ప్రధానమైనది కాదు, ధన సంపద కాదు, శుద్ధ సాత్విక సాత్విక గుణాలు కలిగినటువంటి జ్ఞాన సంపదల అన్నీ కూడా కలిపితే, సకల విధములైనటువంటి విద్యలు కలిపితే ఒక చింతామణి శ్రేణి మాదిరిగా ఇలా ఉంటుంది అమ్మవారి యొక్క పాదరేణువుకి అంటూ ఈ జననము మరణము అనేటటువంటివి సంసారంలో సంసార రూపానికి బొమ్మ బురుసు లాంటివి. ఈ ఈ ఈ సంసారంలో ఉన్న ఈ జననము మరణము అనేటటువంటి సంసారం అనే సాగరంలో మునిగిపోయి దారి కనిపించక పరమాత్మను తెలుసుకోలేక అవతల ఒడ్డున ఉన్నాడు పరమాత్మ, వీరి ఇవతలే ఉంటూ కనీసము ఆ నది సమీపానికి కూడా వెళ్ళలేకపోతూ ఉన్నారు. అలాంటి వారికి ఆ విష్ణువు యొక్క అవతారమైనటువంటి ఆదివరాహ స్వామి కోరల్లాగా ఉద్ధరిస్తున్నావమ్మా అంటే భూమిని ఒక రాక్షసుడు సముద్రంలో పడవేసినప్పుడు శ్రీమన్నారాయణుడు ఆదివరాహస్వామి ఎత్తి భూమిని పైకి తీసుకొచ్చాడే, అలాగే సంసార కూపంలో మునిగి తేలుతున్నటువంటి మూర్ఖులని నీ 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 యొక్క పాద రేణువు వారిని పైకి తీసుకువస్తోంది. అంటే జన్మన్న దుఃఖాలకు అతీతంగా జీవించే శక్తిని తిని వారికి ఇస్తోంది. అంటే ఇక్కడ సమభావాన్ని ప్రదర్శిస్తోంది. రెండు లేవు ఒకటే అని చెప్తున్నారు శంకర భగవత్పాదుల వారు. అద్వైతము ఇక్కడ అద్వైత సిద్ధిని ఎలా సంపాదించాలో ఈ శ్లోకంలో ఆయన చాలా సులభంగా తెలియజెప్పారు శంకర భగవత్పాదుల వారు. దుఃఖమై జననమైనా మరణమైనా సమానంగా భావన చేయాలి, సుఖ దుఃఖాలు కూడా సమానమే, రెండు లేవు ఒకటే ఉన్నది అని చెప్తున్నారు. ఇదియే గొప్ప తత్వము అనేది ఇక్కడ ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు అద్వైత తత్వాన్ని సులభంగా అందించారు లోకానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. అంతవరకు అందరికీ నమస్కారం.